సవినయంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై తెలుగుదేశం, జై Chandrababu.
దయచేసి సార్ వస్తున్నారు, ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి, దయచేసి ఖాళీ చేసి. స్వాగతం, సుస్వాగతం సార్.
కదలిరా కదలిరా
రవి గారు, రవి గారు సార్ వస్తున్నారు, దయచేసి దారి ఖాళీ చేయండి,
కాదు తెలుగుదేశ కదలిరా కదలిరా
దారి ఖాళీ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు
దయచేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వెనక్కి రండి, వెనక్కి వెనక్కి దయచేసి వెనక్కి రండి.
నూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది,
Chandrababu నాయుడు గారు వేదిక మీదకి రెండు నిమిషాల్లో రాబోతా ఉన్నారు.
చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది,
దయచేసి వెనక వెనకంతా ఖాళీగా ఉంది, వెనక్కి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం.
దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా.
ఇక్కడ అంత రష్ గా నిలబడే పని లేదు, దయచేసి సహకరించండి ప్లీజ్. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెనక్కి వెళ్ళండి.
ఈ కలి ఆకలికి బలయింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా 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 కదలిరా
దయచేసి అందరూ లోపలికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కదలిరా కదలిరా పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం.
దయచేసి అందరూ లోపలికి రండి, వెనక్కి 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 రండి. దయచేసి
కదలిరా కదలిరా రాతి యుగాన్ని స్వర్ణ యుగం వైపు రారా.
దయచేసి వెనక్కి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. దయచేసి అందరూ కూర్చోండి. దయచేసి డయాస్ మీద ఉన్న వాళ్ళందరూ కూర్చోండి, సైడ్ ఉన్న వాళ్ళు ప్లీజ్ సహకరించండి.
కదలిరా రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
తమ్ముళ్ళు తమ్ముళ్ళు త్వరగా వాహనాలు కూడా తీయండి అమ్మా. దయచేసి కుడి పక్కన పార్కింగ్ లో పెట్టిన వాహనాలు తీయాలి. పోలీసు వారికి విజ్ఞప్తి, వాలంటీర్లకు విజ్ఞప్తి, ఆ వాహనాలు అర్జెంటుగా తీసేయాలి అక్కడి నుంచి. గ్రౌండ్ మూడు
కదలిరా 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 రా కదలిరా కదలిరా పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం.
స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా Chandrababu నాయుడు గారికి Rajahmundry పార్లమెంట్ తరఫుగా స్వాగతం, సుస్వాగతం.
కదలిరా కదలిరా రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
నారా Chandrababu నాయుడు గారు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషించి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు వారందరి కోసం
సకనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది, దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా.
దయచేసి కూర్చోండి. నాయుడు గారికి
ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు.
ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా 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 కదలిరా. పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆశైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా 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 కదలిరా.
హలో, దయచేసి వేదిక మీద ఆహ్వానితులు తప్పితే మిగతా వాళ్ళు దిగిపోవాలి. అర్జెంట్, డయాస్ ఓవర్ క్రౌడెడ్. కేవలం స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు దిగిపోవాలి. దయచేసి అందరూ ఖాళీ చేయండి. నెహ్రూ గారు కూర్చోండి. బాబు, మిగతా వాళ్ళు రండి, అందరూ ఖాళీ చేయండి. ఓవర్లోడెడ్. దయచేసి తమ్ముళ్ళు ఆ ఫ్లెక్సీలు తీయండి అమ్మా. ఇంకా ఆ ఫ్లెక్సీలు కూడా తీయండి.
దయచేసి అందరూ ఆసీనులు కావాల్సిందే కోరుతా ఉన్నాం.
బయట భారీగా వస్తున్నారు, ఎక్కడ ఖాళీ లేదు. దయచేసి ఆ ఫ్లెక్సీలన్నీ తీసేయండి.
దయచేసి ప్లీజ్, డయాస్ కొంచెం ఇబ్బందిగా ఉంది, కూర్చోండి, అందరూ కూర్చోండి. ఎవరు కేటాయించిన సీట్లో వాళ్ళే.
Urgent urgent. ఆ నాలుగు ఆ ఆరు ఆరు ఫ్లెక్సీలు కూడా తీసేయండి. తమ్ముళ్ళు వాహనాలు అడ్డు తీయండి. అక్కడ ఇక్కడ కుడి పక్కన ఉన్న వాహనాలు అడ్డు తీయండి జనాలకి. వెనక కనుక నిండిపోతే ఆ ఫ్లెక్సీలు కూడా వెనక తీసేయండి. వెనక నిండిపోయింది, ఫ్లెక్సీలు కూడా తీసేయండి. గ్రౌండ్ పెంచుకోండి. ఆ ఫ్లెక్సీలు తీసేయండి అయ్యా, టైం లేదు.
జవహర్ గారు, జవహర్ గారు, జవహర్ గారు త్వరగా మాట్లాడు.
ఇక్కడెక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా. ముందు దుర్గేష్ గారు, నేనా? కుందుల దుర్గేష్ గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
నిస్త్రాణమై, నిస్తేజమై, నిశ్శబ్దమై ఉన్న తెలుగు కవితా కన్య కాళీ అందియలు గల్లు గల్లుమనేలా నినదించినటువంటి ఆదికవి నన్నయ్య, గుండుకెదురుగా గుండె నిలిపి స్వాతంత్ర శంఖారావాన్ని పూరించిన ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు, బూజు పట్టిన పాత భావాల్ని రూపుమాపి ప్రజా జీవితాన్ని చైతన్యవంతం చేసిన కందుకూరి వీరేశలింగం పంతులు వంటి అత్యుత్తమ వ్యక్తుల్ని ప్రసాదించి నవ నవోన్మేష సుందర వదనార విందగా విరాజిల్లుతున్న రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో ఈ పచ్చటి చేలతోటి సుసంపన్నమైనటువంటి ఈ కాతేరు గ్రామంలో ఈ రోజు విచ్చేసినటువంటి నలభై వసంతాల పాటు సుదీర్ఘ పరిపాలనా దక్షులు, అదేవిధంగా Rajahmundry అనేటువంటిది వాడుకలోకి వచ్చినటువంటి నేపథ్యంలో తిరిగి ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే రాజమహేంద్రవరంగా ఈ Rajahmundry కి నామధేయం చేసి గత వైభవాన్ని పునరుజ్జీవ